బిగ్ బాస్లో శేఖర్ భాషా ఎలిమినేషన్పై విమర్శలు మొదలయ్యాయి. శేఖర్ భాషాని అన్యాయంగా ఎలిమినేట్ చేశారంటూ బిగ్ బాస్ లవర్స్ తెగ ఫీల్ అవుతున్నారు. ఇది ఇలా ఉంటే తన ఇష్ట ప్రకారమే ఎలిమినేట్ అయ్యానంటూ అసలు కారణం చెప్పారు శేఖర్ భాష. ఎలిమినేట్ అయి బయటకు వచ్చిన తర్వాత తన ఎలిమినేషన్కి అసలు కారణం చెప్పారు. మీ అందరికీ నేను రుణపడి ఉన్నాను. బిగ్ బాస్ చరిత్రలో ఇది హ్యాపీయెస్ట్ ఎలిమినేషన్గా మీరు భావించాలి. ఆ కంటెస్టెంట్స్ అంతా నన్ను వెన్నుపోటు పొడిచి బయటకు పంపడం ఇవన్నీ కారణాలు కాదు. వాళ్ళు ఈ రోజు నన్ను ఎలిమినేట్ చేసి ఫస్ట్ టైం కొత్త సాంప్రదాయానికి తెరతీశారు. ఇన్నాళ్ళు జనాలే ఎలిమినేట్ చేసేవారు. బట్ ఫస్ట్ టైం కంటెస్టెంట్స్కి ఆ ఛాన్స్ ఇచ్చారు. కంటెస్టెంట్స్ని నేను ఒక రోజు ముందే ప్రిపేర్ చేశాను. నేను వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. నా కొడుకుని నేను చూడాలని అనుకుంటున్నాను అని చెప్పాను. నేను బయటికి రావడానికి ఇంకో కారణం కూడా ఉంది. నాకు అక్కడ ఫుడ్ చాలా ప్రాబ్లం అయింది. హౌస్ మొత్తంలోనే నేను ఒక్కడినే వెజిటేరియన్ని. అందరూ ఎగ్, చికెన్, మటన్ వీటితో సరిపెట్టుకుంటారు. కానీ నాకు చాలా ప్రాబ్లం అయింది. ఆఖరికి వాళ్ళు ప్రోటీన్ పౌడర్ కూడా తీసుకొని వెళ్ళిపోయారు. అందువల్ల నాకు రెండు మూడు రోజులుగా నాకు ఉదయాన్నే కళ్ళు తిరగడం కూడా స్టార్ట్ అయ్యాయి. సో అందుకే నేను బిగ్ బాస్కి కంప్లైంట్ కూడా చేశాను. ఒకటి బిడ్డను చూసుకోవాలని, రెండు ఫుడ్ ప్రాబ్లం వల్ల నేను అందరినీ అడిగి బయటకు వచ్చేశాను. బిగ్ బాస్ చరిత్రలో ఇది ప్రేమతో చేసిన ఎలిమినేషన్. నేను కంటెస్టెంట్స్ని తప్పు పట్టడం లేదు. రాసిపెట్టి ఉంటే మళ్ళీ వెళ్తానేమో అంటూ చెప్పుకొచ్చారు శేఖర్ భాష. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ నామినేషన్స్, ఓటింగు అంతా ఫేక్. జనం ఓట్లను బట్టే ఎలిమినేషన్ ఉంటుందని నాగార్జున చెప్పేది కూడా పచ్చి అబద్ధమని మరోసారి తేలిపోయింది.